ఒక్క భయం, ఫోబియా వల్ల ఎవ్రీ ఇయర్ కొన్ని లక్షల మంది చనిపోతున్నారు. మీలో గనక ఎవరైనా ఏం జరుగుతుందో అన్న భయం అండ్ ఎలా దాన్ని మీ లైఫ్ లో ఎటువంటి సిచ్యువేషన్ ఎలా క్రియేట్ అవుతుందో అన్న భయం అండ్ మీ లైఫ్ లో అన్నీ ఉన్నా కూడా మీరు ఎక్కడ ఫోకస్ చేయలేక భయపడుతూ ప్రాబ్లం కనుక ఫేస్ చేస్తున్నట్టయితే I will give one hundred percent clarity only five minutes ఈ యొక్క ట్యాపింగ్ ద్వారా. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, open up healer. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోతున్న most most powerful healing technique. ఈ యొక్క టెక్నిక్ ద్వారా ఈ రోజు వరకు మీ లైఫ్ లో ఉన్న మీ హెల్త్ పరంగా భయం కావచ్చు, రిలేషన్స్ పరంగా భయం, కెరియర్ పరంగా భయం అండ్ మనీ పరంగా భయం, ఈవెన్ సమ్ టైమ్స్ అన్ని ఉన్నా మన ఉన్న రిలేషన్ లో ఎవరైనా చనిపోయినా మనకేమవుతుందన్న భయం, బైక్ మీద వెళ్తున్నప్పుడు నాకేమవుతుందన్న భయం, ఇలా ఫోబియా వల్ల మీరు గనక ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటే ఎగ్జాక్ట్ గా నాతో just five minutes time spend చేయండి. I will give hundred percent clarity. ఎవరైతే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి అండ్ చాట్ బాక్స్ లో I'm healed అని టైప్ చేయండి. ఓకే, ఎస్, ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేయబోతున్న మోస్ట్ పవర్ఫుల్ హీలింగ్ టెక్నిక్. ఎందువల్ల ఇది రిజల్ట్ వస్తుందంటే మన బాడీలో కొన్ని మెలోడిక్ పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్లలో నెగిటివ్ ఎనర్జీ స్టోరేజ్ అయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎవరైనా మీ రిలేషన్స్ లో మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా చనిపోయారు, వాళ్ళు చనిపోయడం వల్ల మీకేమవుతుందో అన్న భయం, అలాంటి సిచ్యువేషన్ కనుక మీ లైఫ్ లో వస్తుందన్న భయం, లేదా మీరు ఏదైనా బైక్ మీద వెళ్తున్నప్పుడు ఎవరికి యాక్సిడెంట్ అయింది మీ రిలేషన్స్ లో మీకు తెలిసిన వాళ్ళు, మరి నాకెలా అవుతుందన్న భయం, ఇలా ఎనీ ఫోబియా, ఓన్లీ ఈ రెండే కాదు, మీరు దేని వల్లైనా భయపడుతున్నారు, ఇది ఏ ఏరియాలైనా కావచ్చు, ఈ టెక్నిక్ మీకు వర్కౌట్ అవుతుంది. నాతో పాటు ఎగ్జాక్ట్ గా వర్డ్స్ రిపీట్ చేయండి, ఈ చివరి వరకు ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టీస్ చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ ఫైవ్ మినిట్స్ లో రిజల్ట్ చూస్తారు. మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి? నాతో పాటు ఎగ్జాక్ట్ గా ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి. ఎస్, ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి, ట్యాపింగ్ చేయండి. ఎస్, ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. నాతో పాటు రిపీట్ చేద్దాం. ఫస్ట్ అయితే ట్యాప్ చేయండి. Yes, tapping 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 tap, just ఈ ఫోర్ ఫింగర్స్ ఇలా ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ భయానికి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో ఉన్న ఈ భయానికి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్ ఏమవుతుందో, నా ఫ్యామిలీలో, నా లైఫ్లో ఈ ప్రాబ్లమ్స్ ఏ విధంగా వస్తున్నాయో అవన్నిటి కూడా నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా బాడీలో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను.
ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry. నా బాడీలో ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఎస్, రెడీగా ఉన్నారా? ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తూ చెప్పండి రెడీగా ఉంటే. Yes, very good. Yes, live example practice చేయబోతున్నాం my dear. Most powerful. Tap చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో భయం వల్ల అట్లీస్ట్ ఒక ట్వంటీ వన్ డేస్ ఈ వీడియోని రెగ్యులర్ గా చూస్తూ ప్రాక్టీస్ చేయండి. ట్యాప్ చేయండి. ఓకే, ఎస్, ఐబ్రో స్టార్టింగ్ పాయింట్ లో ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో ఈ స్ట్రక్ అయి ఉన్న భయం ఎక్కడ స్ట్రక్ అయి ఉన్నా, నా బాడీలో ఏ ప్లేస్లో స్ట్రక్ అయి ఉన్నా, వీటన్నిటిని వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఎస్, సైడ్ ఆఫ్ the ఐస్లో type చేయండి. నా బాడీలో ఉన్న ఈ భయాన్ని నేను వదిలేయడానికి వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ ఎమోషన్స్ని నేనే క్రియేట్ చేశాను. నాలో ఉన్న ఈ భయాన్ని నేనే క్రియేట్ చేస్తాను. ఈ ప్లేస్లో ట్యాప్ చేయండి. Very good. Under the eyes. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ భయాన్ని నేనే క్రియేట్ చేశాను. ఈ భయం వల్ల నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను. అయినప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. అయినప్పటికీ కూడా ట్యాప్ చేయండి. ఎస్, నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. Yes, top of the head మధ్యలో ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. ఎస్, నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. ఈ మెలోడిక్ పాయింట్స్ లో ట్యాప్ చేస్తున్నప్పుడు మీ బాడీలో ఒక పాజిటివ్ హై ఎనర్జీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల మీ బాడీలో స్ట్రక్ అయిన నెగిటివ్ ఎనర్జీ టోటల్ బయటికి వెళ్ళిపోతుంది. ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ ప్రాబ్లమ్స్ అన్ని టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ నెగిటివ్ ఎమోషన్స్ అన్ని total release. Very good. Tap చేయండి, ట్యాప్ చేయండి. ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరూ ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. ఈ ప్లేస్ లో ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. ఎస్, నా బాడీలో ఉన్న ఈ ప్రాబ్లం టోటల్ రిలీజ్. జస్ట్ మీకు ఏదైతే ఈ భయం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ భయం రిలీజ్ అంటూ ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. ట్యాప్ చేయండి. Very good. ఈ ప్లేస్లో ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. ఈ కాలర్ బోన్ మీద ట్యాప్ చేయండి. Very good. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్.
నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. ట్యాప్ చేయండి. Very good. Tap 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 tap, just tap. నా బాడీలో ఉన్న ఈ భయం total release. Very good. Under the నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న భయం total release. Very good. Opposite side. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. ఈ భయానికి ఎదురవుతున్న ప్రతి ఆలోచన, ప్రతి పీపుల్స్, ప్రతి ఒక్కదాన్ని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. ఎస్, ఈ ప్లేస్లో ట్యాప్ చేయండి. మళ్ళీ సెకండ్ రౌండ్ ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. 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 నా బాడీలో ఉన్న భయం total release. Very good. Tap చేయండి. ఐబ్రో స్టార్ట్లో మళ్ళీ ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న భయం total release. Very good. Side of the eyes. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న భయం టోటల్ రిలీజ్. నా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఎదురవుతున్న ఈ భయం టోటల్ రిలీజ్. నా రిలేషన్స్ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఎదురవుతున్న ఈ భయం టోటల్ రిలీజ్. నా ఫ్యామిలీ ఎదురవుతున్న ఈ బ్లాకేజెస్ అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ వదిలేయడానికి రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ blockages total release. Very good. Top of the head. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న blockages total release. Very good. Tap చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి. ఏం ఆలోచించకూడదు, జస్ట్ ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న blockages total release. Just tap చేయండి. వెరీ గుడ్. ట్యాప్ చేయండి. Tap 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 tap. One more time tap చేయండి. బెస్ట్. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న blockages total release. Very good. Tap చేయండి. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, ట్యాప్ చేయండి. ఎస్, బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. ఎస్, కలర్ బోర్డ్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి. Very good. Yes, tap చేయండి. అండర్ దామ్, అండర్ దామ్లో ట్యాప్ చేయండి. అండర్ దామ్లో ట్యాప్ చేయండి. Tap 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 tap. Very good. Tap చేయండి. జస్ట్ ట్యాప్ చేయండి, జస్ట్ ట్యాప్ చేయండి.
Tap tap tap. Very good. Opposite side. నా బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. ఈ ప్రాబ్లమ్స్ టోటల్, నాలో ఉన్న భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. Very good. మళ్ళీ కరెక్ట్ చావు ఈ ప్లేస్లో ట్యాప్ చేయండి. నా బాడీలో ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. ఈ భయాన్ని వదిలేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నాలో ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ భయాన్ని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ఎస్, మళ్ళీ ట్యాప్ చేయండి. Third round. Very good. Tap చేయండి, ట్యాప్ చేయండి. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. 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 నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ భయం టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన భయం total release. Very good. Tap చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన భయం టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ భయం టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న స్ట్రక్ అయిన భయం టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన ఈ భయం total release. Very good. Tap చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన బ్లాకేజ్ భయం టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన భయం టోటల్ రిలీజ్. నా బాడీలో స్ట్రక్ అయిన భయం total release. Very good. Tap చేయండి. నా బాడీలో స్ట్రక్ అయిన భయం టోటల్ రిలీజ్. నాలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ టోటల్ రిలీజ్. నా హెల్త్ ఇష్యూస్ టోటల్ రిలీజ్. నా హెల్త్ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా రిలేషన్షిప్ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా కెరియర్ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా మనీ బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. నా బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ టోటల్ రిలీజ్. ఇవన్నిటిని వదిలేయడానికి రెడీగా ఉన్నాను. ప్రాబ్లమ్స్ అన్నిటిని వదిలేస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. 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 నా బాడీలో ఉన్న blockages total release. Very good. Tap చేయండి. నా బాడీలో ఉన్న బ్లాకేజెస్ టోటల్ రిలీజ్. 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 ఎస్, మన బాడీలో ఉన్న బ్లాకేజెస్ ని వన్ హండ్రెడ్ పర్సెంట్ ఫర్గివ్ చేస్తున్నాను. వీటన్నిటిని వదిలేసినందుకు నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. వీటన్నిటిని వదిలేసినందుకు నేను ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాను. I'm sorry. వీటన్నిటిని వదిలేయడం వల్ల చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. I'm sorry my dear body, please forgive me, thank you, I love you. I'm sorry my dear body, please forgive me, thank you, I love you. లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీ రిలాక్స్ అవడం గమనిస్తున్నారు. Very good. One more time లోతైన శ్వాస తీసుకోండి.
మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు టోటల్ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. Thank you so much. Yes, ఎవరైతే ఈ వీడియో మీకు రియల్ గా ఇంపాక్ట్ పాజిటివ్ అనిపించిందో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ కు అట్లీస్ట్ ఒక త్రీ ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. అండ్ సెకండ్ కామెంట్ EFT అని టూ కామెంట్స్ ని టైప్ చేయండి. వీడియో కనుక మీకు రియల్ గా నచ్చితే ఛానల్కి ఒక లైక్ సింబల్ ఇచ్చుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు EFT లైవ్ లో మీకు దీన్ని అడ్వాన్స్ వేలో సర్టిఫైడ్ ప్రోగ్రామ్ ప్రాక్టీస్ చేయాలనుకున్నట్టయితే మీరు దీన్ని రైట్ వేలో ఇంకా మీరు ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలని తెలుసుకోవడానికి అండ్ మీ లైఫ్ లో దీన్ని లర్నింగ్ పార్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటే చాట్ బాక్స్ లో కూడా లింక్ అని కూడా టైప్ చేయండి. త్రీ కామెంట్స్ టైప్ చేయండి. I will give hundred percent clarity. Orientation class ఉంటుంది, అటెండ్ అవ్వండి. ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకోండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ ని హీల్ చేసుకోండి. Thank you so much. Channel ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you all. I hope ఈ వీడియో మీకు హెల్ప్ చేసింది అనుకుంటున్నాను. ఎంతమంది హెల్ప్ అని ఫీల్ అవుతున్నారు, ఎంతమంది పాజిటివ్ గా ఫీల్ అయ్యారు? I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you.